నా పేరు నాగ విజయలక్ష్మి అండి.
ఓకే. మరి ఈ ప్రభుత్వంలో మీకు ఇల్లు ఇస్తున్నాము, ఇల్లు కట్టిస్తున్నాము అని చెప్తున్నారు కదా, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఏంటి?
ఈ ప్రభుత్వంలో ఇచ్చినయే కదా వాళ్ళు ఇచ్చారు మాకు. ఈ ప్రభుత్వం అమలు చేసినయే కదా జగనన్న ఇచ్చింది.
తెలుగుదేశం పాలనలో ఉన్నాయి ఇచ్చాడు.
తెలుగుదేశం అమలు చేసినయే వీళ్ళు ఇచ్చారు మాకు, జగనన్న ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 45 సంవత్సరాలు ఉన్నవాళ్ళు, నీళ్లు బురదలు అన్నిట్లో కరెంట్ లేకోకుండా అన్నిట్లో ఉంటేనే ఇప్పుడు మాకు పట్టాలు అమలు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు చనిపోతే మరి మనిషికి 5 లక్షలు పెట్టారు. మరి మనిషి చచ్చిపోతే మరి శవం కాడ కూడా డబ్బులు ఇచ్చారు, అవి కూడా లేవుగా. మరి ఇచ్చినవి కూడా మధ్యలో వాళ్ళు మింగేశారు కదా.
పెళ్లి కానుక ఇచ్చారు, పెళ్లి కానుక ఇప్పుడు లేదు.
అదే అంటే మీకు డ్వాక్రా సున్నా వడ్డీకి
మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళకి, 2 క్యాస్టులు చేసుకున్న వాళ్ళకి మరి అయిన చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చాడు. మరి ఇప్పుడు పెళ్లి కానుకగా ఇస్తున్నాను అన్నాడు. మరి ఇప్పుడు వాళ్ళు ఇలా చేసుకుంటున్నారు కులాలు, 2 కులాలకు మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన అమలు చేయాలిగా వీళ్ళు, అయ్యి ఇవ్వలేదు కదా.
అదే
మరి ఏమి ఇచ్చారు? మురుగుళ్ళు ఎత్తుతున్నాం, ఆ మురుగుడు ఇంకా అనిపిస్తండి మీరు అని చెప్పేసి రోడ్లు ఇట్లా కాలువలు లేవు, రోడ్లు లేవు, డబ్బులు అయిపోయినాయి, బడ్జెట్ అయిపోయింది, ఏం చెయ్యం మేము అని అడుగుతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళమంటావు, ఎవరిని గెలిపించుకోమంటావు? నువ్వు చెప్పినట్టు మేము చేస్తాం పని, ఇప్పుడు నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు కాబట్టి. అది
అదే అంటే మీ గతంలో ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉంది మీకు?
చంద్రబాబు నాయుడు
అప్పుడే బాగుంది, అప్పుడే బాగుంది. ఒక్కళ్ళు చెప్పడం కాదు, ఇప్పుడు నేను చెప్పినట్టు నలుగురు ఒకే మాట మీద చెప్పండి, మాకు అప్పుడే బాగుంది, మాకు అప్పుడే బాగుంది, మా మహిళలకు అప్పుడే బాగుంది.
అప్పుడే బాగుంది.
అది
అంటే మీకు డ్వాక్రా రుణాలు తీరుస్తానని సున్నా వడ్డీకి ఇస్తాను అంటున్నాడు.
మాకు ఈ సీఎం వద్దండి. ఏం సున్నా వడ్డీ అండి?
ఏం వేశాడు, ఏం చేశాడు?
ఏం చేశాడు? ఎవరు చేశాడు? రెండు బట్టలు నొక్కుతున్నట్టున్నాడు అంతే.
ఎప్పుడో ఆయన ఎక్కడి ముందు కొత్త బీజీ నాటి గూపులకే వేస్తాను, పెద్ద పెద్ద గూపులకి వేస్తాను, ఇప్పుడు ఎక్కిన గూపులకి వేయను అంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు కష్టపడతలేదా చెప్పు?
ఏంటంటే చెప్తాడు అంతే.
కరెంటు బిల్లులు పెంచేశాడు, కరెంటు బిల్లులు పెంచేశాడు. మా కరెంటు బిల్లు 130 రూపాయలు వచ్చేదయ్యా, మా కరెంటు బిల్లు 130 రూపాయలు వచ్చేది. ఇప్పుడు కరెంటు బిల్లు మాకు 1150 రూపాయలు వస్తుంది. చెప్పండి ఇప్పుడు ఎవరు కడతారు? నేను భర్తలేని దాన్ని, ఎవరు కడతారు? చెత్త పన్ను ఎప్పుడన్నా ఎరుగున్నావా? నాకు 40 సంవత్సరాలు, 43 సంవత్సరాలు నాకు, ఇప్పటికి నేను చెత్త పన్ను ఎరగను.
కట్టామా
మరి ఇప్పుడు చెత్త పన్ను కట్టమంటున్నారు, చెప్పండి.
అంటే చెత్త కూడా డబ్బులు పోగేసుకుంటున్నాడు.
చెత్త పన్ను లేదు.
చెత్త సీఎం
అమ్మఒడి అంటాడు, మరి పిల్లలకి డబ్బులు వేస్తా అంటాడు, తల్లులకి డబ్బులు వేస్తా అంటాడు, అక్క చెల్లెలు డబ్బు, ఏం డబ్బులు వేసేస్తాడు? ఎవరు సమ్మేస్తున్నాడు? మా సమ్మేగా చెప్పండి.
అంటే కరెంటు బిల్లుల మీద, చెత్త పనుల మీద అన్ని లాగి మా డబ్బులు మాకు పెడతాడా?
తిరుపతి వెంకన్న బాబు బొచ్చు ఎవడే అమ్ముకోలేదయ్యా, ఈయన అమ్ముకున్నాడుగా.
ఆటో వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటాడు మళ్ళీ.
తిరుపతి వెంకన్న బాబు బొచ్చు ఎవడ అమ్ముకోలా, ఈయన అమ్ముకున్నాడు.
మరి అన్నవరంలో మరి ఆయన ఆస్తులన్నీ పెట్టేస్తున్నాడు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఎక్కడ ఏ గుళ్ళల్లో ఏ భోజనాలు కూడా లేపేస్తున్నాడు. మరి అన్నీ తీసేస్తున్నాడుగా.
ఎక్కడికి వెళ్ళినా జగన్ ఫోటో ఉండాలంటున్నాడు.
ఎక్కడికి వెళ్ళినా ఆయన అతికించుకోవాలి అది.
ఆయన ఫోటో
మరి ఇంకా ఏ రకంగా మా అబ్బాయి పెళ్ళై 9 ఏళ్ళు అయింది. మరి ఒక స్థలం లేదు వాళ్ళకి, ఎక్కడ ఒక సెంటు భూమి ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళకన్నది ఏమి అక్కర్లేదా? ఈ పిల్లడు పెళ్ళై 4 సంవత్సరాలు అయింది. మరి వీళ్ళకి ఒక పిల్ల పుట్టింది ఉండు. మరి నుంచా ఈ పిల్లాడు పెళ్ళి అయ్యి మరి 4 సంవత్సరాలు అయింది. ఆ అబ్బాయి పెళ్ళి అయ్యి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది. ఓ బాబు పుట్టాడు. మరి ఏమీ లేదు. ఏదో ఏదో వాళ్ళ అమ్మకి ఏదో ఇంత స్థలం ఇచ్చాడు. కొన్నాసాడు పీకేసాం కదా వాళ్ళ అమ్మ బాబు. అమ్మ బాబులో ఉంటాక వాళ్ళకి సాలొద్దా చోటు?
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం అయిపోయింది.
స్థలాలుగా ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు, తిన్న వాళ్ళే తింటారు. మరి మేమే ఎలా బతకాలి?
మరి మళ్ళీ గెలుస్తా 175 అంటున్నారు కదా.
గెలుస్తాడో గెలవడో మాది కాదు కదా. మేము మాత్రం చెప్తున్నాం, అది మేము చెప్తున్నాం కదా.
మీద వసూలు చేసుకున్నావు, ఏం చేసావు అవన్నీ?
మా బిడ్డలకి న్యాయం అన్నది లేదు. అది మా బిడ్డలకి న్యాయం జరగల.
ఎప్పటి నుంచో కింద సంవత్సరం ఈయన వచ్చాడు తెలుగుదేశం.
అది
అసలు చేసిన పథకం లేదు మాకు.
అసలు తారుమారు చేసేసాడు, ఓట్లు తారుమారు చేసేసాడు.
మాకు అన్నీ చేసేసాడు, ఏమీ లేదు మాకు, ఏమి ఎవరేది చేయలేదు.
ఆటో వాళ్ళకంటాడు, ఆటో వాళ్ళకి వెనక్కి
తవ్వలేదయ్యా.
ఏం ఇచ్చావు?
లాక్కుంటాడు డబ్బులు.
మా ఇంటి ముందు ఏనాడు కాలువలు తవ్వలా,
ఆటో వాళ్ళకి అంటాడు, వాళ్ళకి అంటాడు, కేసు వేస్తాడు.
అందరికంటాడు.
గుమ్మాల ముందు మాకు ఎప్పుడు కాలువలు తవ్వలా. మేరుబారం గురించి ఆయన ఏపు తిరిగిన వాళ్ళకి మేరు పనికి మా ఇళ్ళ ముందు కాలువలు తవ్వించి దోమల్లో మాకు ఇంతంత పసిపిల్లల్ని వేసుకుని
మానేశారు రోడ్లు, మా ఏపు మానేశారు.
మాది మచిలీపట్నం
మచిలీపట్నం
ఉన్నవాడికి ఉన్నవాడే సాయం చేసుకుంటాడా?
బందరు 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 50 జీజను.
లేనోడికి సాయం చేయడా? లేని వాళ్ళకి సాయం చేయాలి ఆయన, లేనోడికి సాయం చేయాలయ్యా.
మాది బందరు 50 జీజను. మాది టెంపుల్ కాలనీ. మా టెంపుల్ కాలనీలో మాకు చేసిన కౌన్సిలర్ లేడు.
ఏమీ లేదు,
అది మాకు చేసిన కౌన్సిలర్ లేడు. ఇప్పుడు రోడ్డు వేయమంటే బడ్జెట్ అయిపోయింది.
కౌన్సిలర్ దగ్గరికి వెళ్తే మాట్లాడరు, కౌన్సిలర్లు చేయరు, అంతే
వాళ్ళ వైపు తిరిగే వాళ్ళకి వేసుకుంటారు.
మాకు బడ్జెట్ అయిపోయింది.
కాదండి. ఇప్పుడు పిల్లోడు సర్టిఫికెట్ బిగించాడు, చెత్త డబ్బులు ఇదివరకు నుంచి కట్టినా ఇప్పుడు చెత్త డబ్బులు ఇవ్వలేదని సర్టిఫికెట్ ఇవ్వకపోతే బాగుంటుందా?
దేనికొచ్చా మాట్లాడకుండా దేనికొచ్చా మాట్లాడు.
పద్ధతిగా ఉంటుందా? చెత్త డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో, నా పిల్లోడు సర్టిఫికెట్ ఎట్ట రాదో నేను చూసుకుంటాను.
ఏం చేస్తారేంటి ఇంటికి వెళ్ళాక? ఏం చేస్తారా ఏంటి?
అది ఇంత నుంచి మురిగుంటలో ఉన్నామయ్యా మేము, టెంపుల్ కాలనీలో మురిగుంటలో ఉండి బతికాం మేము.
ఏం చేస్తారా ఏం చేస్తారా ఏంటి చెప్పు.
నీళ్లు లేక నిప్పులు లేక కొన్నాళ్ళు బాధపడ్డాం మేము అక్కడ ఉండి.
మేము
మాకు ఎవడో సాయం చేయలే మాకు, మా రెక్కల మా ఆధారంగా బతికాం మేము, అక్కడ కష్టపడి బతికాం మేము.
మేము
ఎవరు మాకు ఇంత సాయం కూడా చేయలే.
కొల్లు రవి గారు వచ్చారు, చేశారు.
చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బతికాం అక్కడ నీళ్ళలో. మాకు ఎవరు చేశారు సాయం? నాకు చేసిందే మేలు. ఉన్నవాడు ఉన్నవాడే పెట్టుకొని తినాలి, లేనోడికి ఇచ్చింది నలుగురికి పంచిపెట్టింది సాయం. అవునా? నువ్వు తిని నేను తిని రోడ్ల ఎరిగితే కాదు, లేని వాళ్ళకి ఇచ్చింది సగం. మా పిల్లలకి లేదు, మాకు లేదు. ఆ మురికి నీళ్ళలో ఇప్పుడు దాకా ఉండవు.
మీకు ఎవరున్నప్పుడు అభివృద్ధి జరిగింది?
ఏంటి
మీకు ఏ ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది.
ఏ ప్రభుత్వం మాకు చంద్రబాబు ఉన్నా కానీ ఆయన ఏమి చేయలే. తెలుగుదేశం ఉన్నప్పుడు అందరిలో తెలుగుదేశం ఉన్నాక ఇప్పుడు మాకు న్యాయం పంపులు వచ్చినాయి, పంపులు వచ్చినాయి మాకు.
హైవే రోడ్లు వేసింది కూడా మరి
రోడ్లు గిడ్లు ఏమి వేయలే.
బేతపూడి ఇస్తారమ్మా.
ఇస్తారమ్మా. ఎక్కడండి మీది?
మచిలీపట్నం.
మచిలీపట్నం. ఓకే. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? 5 ఏళ్ళు అవుతుంది కదా.
5 ఏళ్ల పరిపాలన చాలా నరకంగా ఉందయ్యా.
ఆ!
ఎప్పుడు పోతాడని ఎదురు చూస్తున్నాము. అది
ఎందుకమ్మా మీకు డబ్బులు వేస్తున్నానని చెప్తున్నాడు కదా ఈరోజు డబ్బులు.
డబ్బులు వేస్తున్నాడు, గ్యాస్ బండ ఎంత చేశాడయ్యా?
ఆ!
600 రూపాయలు గ్యాస్ బండ 1100 1200 చేశాడు.
హ్మ్.
మరి లాస్ట్లో మాకు 1000 రూపాయలు తగ్గించాడు. కానీ మరి 600 రూపాయలు అప్పుడే మాకు మన చంద్రన్న వచ్చినప్పుడు 600 రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు మళ్ళీ బ్యాంకులో కూడా 200 150 పడేవి 600లో.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా లేదు మాకు.
హ్మ్.
మరి 1100 రూపాయలకి మేము బ్యాంక్ ఆ గ్యాస్ బండ కొనుక్కుంటున్నాం.
హ్మ్.
మరి ఇది చాలా మా అలాంటి పేదవాళ్ళకి చాలా కష్టంగా ఉంది.
హ్మ్.
మేము బతకటమే చాలా కష్టంగా ఉంది. అది
అదే. అంటే మళ్ళీ గెలుస్తాను నేనే అంటున్నాడు కదా జగన్మోహన్.
ఆయన ఏం గెలవడయ్యా, ఎవరు మంచి చేస్తే వాళ్ళనే ఎన్నుకుంటారు ప్రజలు.
ఆ! హ్మ్.
మరి 5 ఏళ్ళలో చూశారు ప్రజలందరూ ఆయన పరిపాలన ఎలా ఉంది అనేది.
హ్మ్. అదే.
అది తెలిసిన వాళ్ళు ఎవరు
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలను నేను నమ్ముకున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా!
అక్క చెమ్మలు నమ్ముకున్నా ఎవరిని నమ్ముకున్నా రూపాయి వేస్తున్నాడేమో కానీ అన్నిటిలో ఆ ఎలవ లాగేస్తున్నాడు డబ్బులు.
ఆ!
అది
ఎలా ఉన్నాయి మరి రోడ్లు ఎలా ఉన్నాయి? మీ
అసలు రోడ్లు ఎవరు వేయలేదు, ఏమీ బాగోలేదు రోడ్లు.
ఆ! అదే. అంటే మీరు చెప్పండి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఏం చెప్తారు?
తొక్కలో పాలపాలగా ఉంది, అస్సలు బాగోలే.
హ్మ్. హ్మ్.
ఈ సీఎం వద్దు మాకు, వేరే సీఎం కావాలని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
సీఎంగా కావాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలి.
హ్మ్. అంటే ఈయన డబ్బులేస్తున్నాను మీకు డ్వాక్రా రుణాలు ఇస్తున్నాను.
ఎవరికి డబ్బులు దేనికి వేస్తున్నాడు? డబ్బులు దేనికి వేసేది?
ఆ! హ్మ్.
ఏం పనులు చేయడానికి వేస్తున్నాడు?
హ్మ్.
ఒక దానిలో వేస్తున్నాడు డబ్బులు, ఒక దానిలో లాగేస్తున్నాడు.
అసలు డబ్బులు ఒక దాంట్లో వేస్తే ఇంకో దాంట్లో వేస్తున్నాడు. కరెంటు బిల్లులు దేనికి ఏమేమి బిల్లులు వేస్తున్నాడు?
హ్మ్.
కరెంటు బిల్లులు ఎలా వేస్తున్నాడు?
హ్మ్.
తినే వస్త్రం మీద అట్లా ఎన్ని రేట్లు పెంచేశాడు?
300 రూపాయలు.
ఏదైనా ఉందా అసలు ఒకటైనా?
హ్మ్.
ఈ పాలన ఎలా ఉంది?
హ్మ్.
ఏమి ఇస్తున్నాడు డబ్బులు? దేనికి ఇస్తున్నాడు చెప్పండి?
హ్మ్. మరి గెలిపించుకున్నారు కదండీ
గెలిపించుకున్నాం, బుద్ధి తక్కువయ్యి గెలిపించుకున్నాం. ఒకసారి గెలిపించాం, చూసాం కదా.
ఆ!
మళ్ళా సీఎంగా ఉంటే ఇక మేము చచ్చిపోవడం బెటర్ ఇకనప్పుడు.
హ్మ్.
ఆ సీఎం మాకు వద్దు.
మరి నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తా.
చెప్పుకుంటాడు, ఏముంది, చెప్పుకోవాలి కదా. చెప్పుకోకపోతే పిచ్చెక్కిపోద్ది, పిచ్చకుక్క అయిపోతాడు. అది వాడు పిచ్చెక్కిపోద్ది, ఇకనే మామూలుగా ఉండడాడు, సీఎంగా ఉండడు, బట్టలు చింపేసి బజార్లో కూర్చుంటాడు.
అదే. ఆ!
అందుకని చెప్తాడు ఏమైనా.
ఆ!
అది సీఎం
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయి? తీరుస్తారంటారా?
తప్పకుండా తీరుస్తారు. చంద్రబాబు గారి పాలన బాగుంది. అప్పుడు రోడ్లు ఉండే, ఇప్పుడు రోడ్లు అయ్యి అన్ని గుంటలే కదా. సీఎం పాలన అనేది అసలు బాగోలేదు. అమ్మఒడి దేనికి? అమ్మఒడి దేనికి వేశాడు? వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గరే వసూలు చేసి అమ్మఒడి వేశారు. తెలియని ప్రజలు మక్క పెట్టాడు కానీ అది మాత్రం కరెక్ట్ కాదు.